ముఖ్యమంత్రి గారు త్వరగా యాక్టివ్ చేస్తాడు. ఎందుకంటే మేము చేసే పనిని మేము చెప్పుకోవడం వల్ల, అంటే మేము ఎక్కడ మా ముఖ్యమంత్రి మా కాంగ్రెస్ కూడా ఎక్కడ రిలాక్స్ అయినామంటే, తెలంగాణ ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు కదా, మనం పనులు చేస్తున్నాం కదా అని మేము రిలాక్స్ అయినాం. కానీ చేసే పని కూడా ప్రచారం చేయాలనే దాంట్లో కొంత కాంగ్రెస్కి అలవాటు లేదు. అది చేసుకుంటా పోతాము చేసుకుంటా పోతాం. కానీ వాళ్ళు చారా వాళ్ళు వాళ్ళు చారాన చేసి బారాన పబ్లిసిటీ చేసుకుంటారు. మేము రూపాయి చేసి చారాన పబ్లిసిటీ కూడా చేసుకుంటలేము. ఇక్కడనే ప్రాబ్లం ఉన్నది. ఏం చేద్దాము, మాకేమో ఈ ఖజానా ఖాళీ చేసి నాకి ఖాళీ చేసి మా చేతిలో పెట్టారు ఎవరు వాళ్ళు, ఒక్క రూపాయి లేదు ఈడ. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, భట్టి విక్రమార్క గారు, ఇప్పుడు industrial minister, I T minister Sridhar Babu గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రెవెన్యూ మినిస్టర్, వీళ్ళంతా తలకా వలగొట్టుకొని ఆ డబ్బులు జమ చేసుకొని ఈ కొత్త సంసారం అయిపోయింది. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కొత్త సంసారం అయిపోయింది. కాబట్టి ఇది ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నాం. ఏ ఎవరన్నారు ఈ మాట? ఇప్పుడు ముఖ్యమంత్రి బంధువుల మీద అభియోగాలు వాళ్ళు వేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఏదో ఒకటి అనాలి కదా, అపోజిషన్ పార్టీ కేటీఆర్, హరీష్ రావు ఏదో ఒకటి అనాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఎట్లా బురద చల్లాలనే కార్యక్రమం వాళ్ళు పెట్టుకున్నారు. బామర్దుల కోసం, అల్లుల కోసం చేస్తారు, ఒక ఫ్యాక్టరీ కోసం ఇల్లు చేస్తారు ఎవరైనా ముఖ్యమంత్రి. ఇది కూడా నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి ఆయన రేవంత్ రెడ్డి, బామర్దికి ఎంత ఎంత కావాలి జాగా అల్లుని కావాలంటే? ముఖ్యమంత్రి ఒక పది ఎకరాలు దొరికాయా? ముఖ్యమంత్రి అల్లుని కోసం ఇంత పెద్ద బామ్మర్ది కోసము అల్లుని కోసం ఇవన్నీ చేస్తాడు. ఆ చెప్పేటోనికైనా జ్ఞానం ఉండాలి. ఇంత ముఖ్యమంత్రి ఉన్నానికి ఏ పెద్ద ప్రాబ్లం ఏంటో చెప్పు. ల్యాండ్ ఇవ్వడానికి ఓ యాభై ఎకరాలు చెప్తే ఎవరైనా ఇయ్యరా? ఎందుకు ఇదంతా? కాబట్టి ఏదో అనాలి అంతే, మనకేం తోస్తలేదు. ఇప్పుడు తొమ్మిదిన్నర ఏళ్ళు ఆ ప్రగతి భవన్లో ఆ ఎంజాయ్మెంట్ చూసిర్రు వాళ్ళు. మాకెక్కడ ఎంజాయ్? మాకు రోజు ఆ రాత్రి నిద్రలు పడతలేవు మాకు. వీళ్ళు చేసిన కథలకు, కేసీఆర్ చేసి ఫ్యామిలీ చేసిన కథలకు పైసలు లేకాడా మరి. అట్లంటే అప్పుడు కేసీఆర్ వాడలేడా? కేసీఆర్ ఏమనేటోడు? సన్నాసులు అనేటోడు.